Hi friends, welcome to Udayagiri jr channel. ఇప్పుడు మేము బ్రెడ్తో బర్గర్ చేయబోతున్నాము. బ్రెడ్తో బర్గర్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తాను. బర్గర్ చేసే విధానం: బ్రెడ్, మిర్చి, క్యాప్సికమ్, టమాటో, జామ్, ఘీ, ఆనియన్, కొత్తిమీర. చూస్తున్నారు కదా ఈ పదార్థాలు. ఇప్పుడు మనం బర్గర్ ఎలా చేస్తామో చూడండి. మనము బ్రెడ్తో బర్గర్ చేయబోతున్నాము చూడండి. బ్రెడ్తో బర్గర్ ఎలా ఉంటుందో చూడండి సింపుల్గా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బ్రెడ్, ఘీ, క్యాప్సినో, ఆనియన్, టమాటో, కొత్తిమీర. చూస్తున్నారు కదా కావాల్సిన పదార్థాలు. టమాటో సాస్ వెలిగించాము. వెలిగించిన తర్వాత పెనం మీద ఘీ అయితే కొంచెం వేసుకున్నాము. చూసారా, ఘీ వేసుకున్న సిమ్లో పెట్టుకొని ఘీ వేడయిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని చూసారా రెండు పక్కల బాగా కాల్చుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేటట్టు సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యేటట్టు కాల్చుకున్న తర్వాత లేకనాము కాల్చుకున్న బ్రెడ్లో ఆనియన్, క్యాప్సికమ్, మళ్ళీ ఆనియన్, టమాటో, కొత్తిమీర, టమాటో సాస్. ఈ బ్రెడ్ని చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా బర్గర్ అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. సరే తినేసి ట్రై చేద్దామా. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. సింపుల్గా చూస్తున్నారు కదా, మీరు బయట ఎంత డబ్బు పెట్టినా ఇది ఇదైతే ఈ టేస్ట్ అయితే రాదు. బాగా సూపర్గా ఉంది. మనకు బన్ బర్గర్ అయితే రెడీ అయిపోయింది కదా సింపుల్గా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది నిజంగా. ఒకసారి ఇంకోసారి మీరు చూసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ చల్లటి వాతావరణంలో అయితే బర్గర్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.